Vegetable sambar చేస్తున్నానండి. కందిపప్పు ఉడకబెట్టి పెట్టుకోవాలి. సొరకాయ, బీట్రూటు, ఆనియను, పొటాటో, క్యారెటు, బుడంకాయ కూడా వేస్తానండి. అన్నీ వేసినాక వెజిటేబుల్ సాంబార్ అండి. అన్ని కూరగాయలు వేసి చేసుకోవాలి, బాగుంటుంది. వెజిటేబుల్ కొబ్బరి సాంబార్ అండి. సాంబార్కి పప్పు కడిగి పెట్టుకున్నానండి. చట్నీ చేస్తానండి. చట్నీకి కొబ్బరి, పుట్నాలు, పల్లీలు, మిరపకాయలు అన్నీ వేయించుకుంటాను. అంతవరకు మినపప్పు వేసేస్తానండి. మినపప్పు వడలకి మినపప్పు గ్రైండ్ చేసుకుంటాను. మినప మినపప్పు వాటర్ అంతా తీసేయాలండి. రాత్రి కడిగి పెట్టుకుంటాం కదా, ట్వెల్వ్కి నానబెట్టుకున్నానండి నేను. బియ్యం వేసుకోండి, బాగుంటుంది అనమాట. కొద్దిగా హాఫ్ గ్లాస్ బియ్యం వేసినామంటే చా ఇంకా రెండు పిరికలండి. రెండు పిరికల బియ్యం వేసుకుంటే వడ అనేది బాగా కరుము కరుము అంటుంది. కూల్ వాటర్ వేసుకుంటే చాలా బాగా వస్తుందండి పిండి. కూల్ వాటర్ వేసుకొని పిండి రుబ్బుకోవాలి, చాలా బాగుంటుంది అనమాట. టైట్గా రుబ్బుకోవాలండి దీన్ని. ఉప్పు వేసే వరకు సరిపోతుంది అనమాట. చూడండి, కొంచెం వేయాలి వాటర్. చట్నీకి పుట్నాలు, పల్లీలు, మిర్చి వేయించుకోవాలండి. పచ్చి కొబ్బరి వేసుకోవాలి, బాగుంటుంది. ఎక్కువ ఎక్కువ వేయించితే కూడా బ్లాక్ వచ్చేస్తుంది. లైట్గా వేయించుకోవాలి. చల్లగా అయిన తర్వాత వేసుకోవాలండి చట్నీ. అయిపోయిందండి కొబ్బరి చట్నీ. సాంబార్కు సొరకాయ సొరకాయ క్యాబే క్యారెట్, ఆలు, బీట్రూటు, ఆనియన్స్ అన్నీ కడిగేస్తున్నానండి. కడిగేసి డైరెక్ట్గా అన్నీ తిరువాతకేసుకుందాం. జీలకర్ర, ఆవాలు వేస్తున్నానండి.
కొంచెం ఇంగువ, కరివేపాకు, అన్నీ కడిగి పెట్టుకున్నానండి. సొరకాయ, బీట్రూట్, క్యారెట్, ఆనియన్, ఆలు, సో అన్నీ వేసి పెట్టుకున్నాను, కడిగి పెట్టుకున్నాను. అన్నీ ఒకటేసారి వేస్తాను, అన్నీ గడ్డలే కదా. వాటర్ వేయకండి. రెండుసార్లు బాగా కడుక్కున్నానండి నేను. లిడ్డు పెట్టేయండి. వెజిటేబుల్ సాంబార్ అండి. లిడ్డు పెట్టేయండి. పప్పు ఎంపుకుంటానండి. బాగా పప్పు మెత్తగా ఎంపుకోండి, గంధంలాగా. ఎంత మెత్తగా ఎంపుకుంటే అంత బాగుంటుంది సాంబార్. బాగుంటాయండి బీట్రూట్ వేస్తే సాంబార్కి. సొరకాయ కానీ బుడంకాయ కూడా ఉంది, బుడంకాయ కూడా ఉంది కదా, మర్చిపోయినా. పండు రసం ఉందండి. కొంచెం నీళ్ళు వేసి పప్పులో వేసి రుబ్బితే బాగుంటుంది. కొంచెం పప్పులో వేసి రుబ్బితే చాలా బాగుంటుందండి. కారం అండి, మూడు స్పూన్లు కారం అండి పడుతుందండి. వెజిటేబుల్స్ ఉన్నాయి, చింతపండు ఉంది. రెండు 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 కప్పులు కందిపప్పు వేసుకున్నానండి. పులుపు అవన్నీ ఉన్నాయి కదా, సరిపోతుంది. కొంచెం సేపు చింతపండులో ఉడికితే కారము, ఉప్పు బాగా కలుపుకోవాలండి.
ఇట్లా బాగా కలుపుకోండి. చిక్కగా అయితే మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం చిక్కగా ఉందండి, బాగుంటుందండి. సాంబార్ పొడి, హోమ్ మేడ్ సాంబార్ పొడి అండి. నేనే ఇంట్లో తయారు చేస్తాను. బాగుంటుందండి టేస్ట్. సాంబార్ పొడి సాంబార్ పొడి వేయకుంటే టేస్టే ఉండదు. పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి వేస్తున్నానండి, బాగుంటుంది. సాంబార్ పచ్చి కొబ్బరి వేస్తే చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుందండి. వేస్తున్నాను పచ్చి కొబ్బరి. ఎంత టేస్ట్ ఉంటుందంటే సాంబార్ చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి వేస్తే. కొంచెం బెల్లం అండి, కొంచెం బెల్లం వేస్తున్నాను. వడా సాంబారు చట్నీ అండి. నైట్ చపాతీ చేసుకుంటే వస్తుంది. మిర్చి చిన్నగా కట్ చేసుకున్న మిరపకాయలు, కొబ్బరి, కరివేపాకండి, ఆనియన్స్, ఒక ఒక గడ్డ ఆనియన్ చిన్నది కట్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలండి. పచ్చి కొబ్బరి చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. అల్లం అల్లం అండి, జీలకర్ర జీలకర్ర అండి, మిర్చి చిన్నగా తరిగిన మిర్చి, అల్లము, చిన్న కొబ్బరి పీసెస్, పచ్చి కొబ్బరి పీసెస్ అండి. ఒక ఆనియను, ఒక ఐదారు మిరపకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అల్లం కట్ చేసుకోవాలి, ఆనియను, కొబ్బరి పీసెస్, కరివేపాకు అన్నీ కట్ చేసుకొని మొత్తం వడలోకి కలిపేయాలండి. ఇవన్నీ కొబ్బరి వేస్తే చాలా బాగుంటుంది. అల్లం కానీ కొబ్బరి కానీ అన్నీ వేస్తే ఏవైనా బాగుంటుంది. అంతా కలిపేసుకోవాలండి.
అంతా కలిపేస్తానండి. వడలకి కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలండి, మరీ అంత గట్టిగా వద్దు, మరీ అంత నీళ్ళగొద్దు. సోడా అండి, కొంచెం సోడా, సోడానే కదా ఇది, కొంచెం వేసుకోవాలి సోడా. సోడా వేయకుంటే బాగుండదండి, లోపల గట్టిగా వస్తుంది వడ. ఉప్పు రుబ్బుకునేటప్పుడే వేసుకున్నానండి. ఇట్లా కొంచెం వడల పని వడలు వేసుకోండి, బాగుంటాయి. చిన్న చిన్నగానే వేస్తున్నానండి నేను. ప్రతిదానికి వాటర్ అద్దుకోవాలి. చిన్నగైనా పర్వాలేదండి, బాగుంటాయి అన్నమాట. పెద్ద పెద్దగా ఏం అవసరం లేదు, ఇంట్లో తినడానికనే కదండి. కొంచెము గట్టిగానే పెట్టుకోవాలండి పిండి, మరీ నీళ్ళగా పెట్టుకుంటే ఆయిల్ గుంజేస్తుంది. నిదానంగా కాలుతాయండి. కొంచెం కాగినాక లో ఫ్లేమ్ పెట్టుకోండి, మీడియం పెట్టుకోండి. మీడియం పెట్టుకుంటే లోపల నుంచి బాగా కాలుతుంది వడ. ఇవి కొంచెంసేపు పైకి పట్టుకుంటే మిగతావి కాలుతాయి, మళ్ళీ వేసేయచ్చు. కొంచెం ఇవి ఫస్ట్ వేసినాం కదా, కొంచెం పైకి పట్టుకుంటే అవి కాలుతాయి. అవి వేగే వరకు మళ్ళీ ఇవి వేసేయచ్చు.
అవి కాగినాక, అవి వేగినాక మళ్ళీ మధ్యలో వేసేస్తే అయిపోయాయి. ఇవి తీస్తాను, ఇవి తీసి అవి తిప్పుతాను. వేసుకుంటానండి. ఫస్ట్గా వేగినవి వేసేస్తే ఇప్పుడు మంట పెద్దగా పెట్టుకోండి, ఆయిల్ అంతా ఇడుస్తుంది. బియ్యం వేస్తే చాలా బాగా వస్తాయండి. కొంచెం బియ్యం వేసినామంటే కరకరకర అంటాయి. పచ్చిమిర్చి, కొబ్బరి కొబ్బరి ముక్కలు వేస్తే చాలా బాగుంటుంది. అల్లము, ఆనియన్స్ తీస్తానండి. చాలా ఎర్రగా అయితే మరి ఇంత ఎర్రగా కావాలండి, బాగుంటాయి ఎర్రగా అయితేనే. ఆయిల్ అంతా కొట్టి తీస్తే వడ్డిస్తాను. నీళ్ళు అద్దుకోకుంటే బుర్ర పెట్టనీకి రాదు, రంధ్రం పెట్టనీకి రాదనమాట.
పవర్ అని పెట్టండి. అంటే బాబా దగ్గర పెట్టి పవర్ అని పెట్టి. గోల్డెన్ కలర్ రావాలి బాగా. పెట్టు, పవర్ అని పెట్టు.
పెట్టేస్తున్న పావురానికి మంచిగా తింటే పావురాలు.
కట్ చేసి పెట్టు.
కట్ చేయాలా?
సాంబారు చట్నీ తీసుకెళ్ళారండి.
ఓకే.
కొన్ని తీద్దునా?
తీ.
తీసుకెళ్ళండి. చూడండి, తిని చూస్తానండి. తిని చూస్తానండి. చూడండి, సూపర్ ఉంది చట్నీ కదా, బాగుంది కదండి.
ఉమ్.
బా కొబ్బరి వస్తుంది, భలే ఉంది కదా.
కొబ్బరి బాగుంది.
వడలో కొబ్బరి వచ్చింది, భలే ఉంది.
పచ్చి కొబ్బరి కదా, టేస్ట్ బాగుంది.
పచ్చి కొబ్బరి మిరపకాయ టేస్ట్ భలే ఉంది కొబ్బరి వేస్తే. సాంబార్లో కూడా వేసిన, సూపర్ ఉంది సాంబార్. చట్నీ సాంబార్ ఎందుకంటే బాగుంటుంది.